I'm Dr Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospitals. ఈరోజు నేను చెప్పే ఒక చిన్న స్టోరీతో వస్తున్నానండి. ఏంటి అని అంటే, మన మానసిక సమస్యలు మన జీవితాన్ని కింది స్థాయికి తీసుకెళ్ళకూడదు. వాటిని మనము ఛేదించగలం, వాటిని మనం జయించగలం. వాటికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మన యొక్క will power, medicines, ఒక మంచి డాక్టర్ ట్రీట్మెంటు, పేషెంట్ కోఆపరేషన్తో వాటిని బాగు చేయగలుగుతాం. ఎన్నో సక్సెస్ఫుల్ స్టోరీస్ నా 23 ఏళ్ల చరిత్రలో ఉన్నాయండి. ఈ పాప గురించి నేను మాట్లాడుతున్నాను, వాళ్ళ మదర్ మాటల్లో వినండి. తనకి పారనాయిడ్ స్కిజోఫ్రెనియా అనే ఒక ప్రాబ్లం ఉంది. కానీ దాన్ని గతంలో వాళ్ళు ఎంత సఫర్ అయ్యారు, దానికి వైద్యం తీసుకుంటున్నా కానీ అవి సక్సెస్ అవ్వక ఇప్పుడు వాళ్ళ మదర్ మాటల్లోనే మాట్లాడుతున్నాను.
మా పాప డిగ్రీ చదివింది. మా పాపకి ఇప్పుడు 28 ఇయర్స్ ఉంటాయి. అయితే పాప చాలా మానసికంగా చాలా బాధపడేది. అయితే మేము మాకు పాప చికాకు చేసుకుంటుంటే, చికాకంటే నమాజ్ చదివే, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నమాజే చదివేది. వజూ చేయటం, నమాజ్ చేయటం, రాత్రిపూట నిద్రపోయేది కాదు, ఊకే లేపేది. నేను నా మమ్మీ నాకు నమాజ్ చదవమని చెప్తున్నారు, నా చెవుల్లో చెప్తున్నారు, నమాజ్ చదువు అంటున్నారు. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అనేది. అబ్బాయి ఎవరు మాకు తెలియదు, కానీ అబ్బాయి నాతోనే ఉంటున్నాడు, నా దగ్గరే ఉన్నాడు, అది వస్తున్నాడు, ఇక్కడ బయట నుంచున్నాడు, నాకు రమ్మన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు. హాస్పిటల్కి వెళ్ళి చూసేది, బెడ్లు మొత్తం చూసి వచ్చేది. ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ నాన్నగారు ఉన్నారు, వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఆయనకు కోవిడ్ వచ్చింది, ఆయన బాగా నేను లేకపోతే ఉండలేను అంటున్నారు అని చెప్పేది. మేము నిజమేమని పోయి చూసేవాళ్ళం. ఫోన్ చేసిండేమో ఎవరో అబ్బాయి చూసి అని మేము అనుకొని చూసేవాళ్ళం వెళ్ళి. కానీ ఎవరు లేరు అక్కడ. ఈమెకేమో మెంటల్ లెక్క వస్తుందేమో అనుకొని ట్రీట్మెంట్ చేయించాం. చేయిస్తే అక్కడ హాస్పిటల్లో ఆ డాక్టర్ గారు మంచిగా చూసేవారు కాదు. 2-3 టాబ్లెట్లు ఇచ్చి పంపించేవాళ్ళు. అట్టా 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల దాకా అదే ఒకే ట్రీట్మెంట్. పొద్దున టాబ్లెట్లు సాయంత్రం వేయమనేవారు, సాయంత్రం రాసే టాబ్లెట్లు పొద్దున, అదే టాబ్లెట్లు మార్చి మార్చి పొద్దున సాయంత్రం అవే టాబ్లెట్లు ఇచ్చేవారు. అయితే పాప ఇంకా ఎక్కువయ్యి మేము ట్రైన్లో ఒక ఊరు వెళ్తుంటే ఆ ఊర్లో ఒక అబ్బాయిని చూసి ఈ అబ్బాయిని నేను ప్రేమించానని చెప్పి ఆ అబ్బాయితో అవి మాస్క్ తీ అది ఇదని ఆ అబ్బాయితో గొడవ పెట్టుకుంది. నువ్వు తీయపోతే నేనేమో ట్రైన్లో నుంచి దూకుతాననేది. అనేటప్పటికే నాకు బాగా, నేను నా బిడ్డే ఇద్దరమే వెళ్ళేవాళ్ళం ఎక్కడికి వెళ్ళినా. అయితే తర్వాత నేనేమో వేరే మా చుట్టాల్లో ఫోన్ చేసి వేరే వాళ్ళకి ఎవరికో ట్రీట్మెంట్ చేయించాలా, బాగా చికాకు చేసుకుంటుందా వాళ్ళ అమ్మాయి, హాస్పిటల్ పేరు చెప్పండి, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారా అని ఒక కంపౌండర్ గారిని అడిగాం. అడిగితే ఆయన చెప్పలేదు. మా చుట్టాల్లో ఒక అతను చెప్పిండు. చెప్తే కృపా మేడం గారు ఖమ్మంలో ఉన్నారు, కృపాజ్యోతి గారు అని అడ్రస్ చెప్పిండు. చాలా మంచి ట్రీట్మెంట్ చేస్తారా ఆ మేడం గారు, కొత్తగా వచ్చారు, చాలా మందికి చేశారు, చేసిన వాళ్ళందరూ మంచిగా ఉన్నారు, మీ అమ్మాయి కూడా చాలా మంచిగా ఉంటుంది, ఆ అమ్మాయి ఎవరో కానీ వెళ్ళండి అని చెప్పారు తెలిసిన ఆయన. చెప్తే మేము వచ్చి 6 నెలల నుంచి ఈ మేడం దగ్గర చూపించాం. 6 నెలల నుంచి చూపిస్తే ఫస్ట్ సారి రాసిన టాబ్లెట్లకి కొంచెం మార్పు వచ్చింది. రెండోసారి వచ్చాం, రెండోసారి కూడా మార్పు వచ్చింది. తర్వాత నెల నెల రాస్తున్నారు. మా అమ్మాయి చాలా మటుకు బాగున్నది ఇప్పుడు. ఈ మేడం గారి దయ వల్ల నా బిడ్డ మంచిగా, అసలు నా బిడ్డ ఇక మేము అనుకున్నాం, నా భర్త నేను ఈ అమ్మాయిని చంపి మేము ముగ్గురం కూడా చచ్చిపోదామని అనుకున్నాం. చాలా బాధపడ్డాం మేడం,
బాధపడబాకు, బాధపడబాకురా.
చాలా బాధపడ్డాం.
అంటే లోపల పెయిన్ అలాగే ఉంటుందండి.
నాకు నిద్ర వచ్చేది కాదు. అందరు అనేవాళ్ళు నీ బిడ్డ బట్టలు లేకుండా తిరుగుతుంది ఇక అది ఇది అని మా చుట్టాల్లోనే ఒక అతను అన్నాడు. అయ్యో నేను మనసులో ఆపుకోలేక తమ్ముడు అని చెప్తే అతను అన్నాడు, నీ బిడ్డ ఇక బట్టలు లేకుండానే తిరుగుతుంది చూడు అది ఇదని తిట్టిండు. తిడితే నువ్వు బాధతో చెప్పుకుంటే ఆయన అన్ని మాటలు అంటాడు అన్నాడు, నా బిడ్డ మంచిగా అవ్వాలా చూడు, ఇప్పుడు మేము మంచిగా టాబ్లెట్లు వాడుతున్నాం కదా అని ఎట్టయినా అప్పు చేసైనా నా బిడ్డని మంచిగా చూసుకోవాలా, మేము తిన్నా తినకపోయినా నా బిడ్డ మంచిగా అవ్వాలని ఆ మేడం దగ్గర వచ్చి నా భర్త ఫస్ట్ సారి నా భర్త ఒక్కడనే పంపించాను.
Yes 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 yes
వచ్చి అంతా చెప్పారు. చెప్పిన తర్వాత రెండోసారి ఇక మేము వచ్చి ఇక రోజు మేము నెల నెల వచ్చి టాబ్లెట్లు తీసుకొని మేడాన్ని చూపించుకొని వెళ్తున్నాం. నా బిడ్డ చాలా మటుకు మంచిగా ఉన్నది ఇప్పుడు.
yes yes
ఆ మేడంకు మేము చాలా మంచిగా మంచిగా ఎదగాలని మంచిగా ఉండాలని ఆ మేడంకి ఎప్పుడు మర్చిపోము మేము. వాళ్ళ బిడ్డలు వాళ్ళు మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
yes
నా బిడ్డకు మంచిగా చేస్తారు, పెళ్లి కూడా చేసి పంపించిన దాకా నా బిడ్డకు మంచిగా ఉండాలని నేను మేడంకు దేవుడికి ప్రార్థన చేస్తున్నాం.
yes yes
ఆ మేడం మంచిగా ఉండాలని, నా లాంటి వాళ్ళందరికీ, నా బిడ్డ లాంటి వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
yes thank you.
నమస్తే Madam, నమస్తే ప్రజలు.
చూడండి అమ్మా, ఇది ఏదో ఒక క్యాన్వాస్ చేసేది కాదు, ఒక హృదయంలో బాధ.
ఇప్పుడు నా బిడ్డ జాబ్ కూడా చేస్తానంటుంది.
ఎస్, చెయ్యగలరు.
మేడం నేను చేస్తాను, ఎక్కడైనా job ఉన్నా ప్రైవేట్ జాబ్ అయినా చేస్తాను.
Yes yes
మా నాన్న చాలా కష్టపడిండు, నా అక్కకు పెళ్లి చేసి చాలా బాధల్లో ఉన్నాడు కాబట్టి మా నాన్న నేను జాబ్ చేసి అయినా నా ఖర్చు నేను నాకు మా పాకెట్ మనీ నేను ఉంచుకుంటాను అని చెప్తుంది నా బిడ్డ.
yes yes yes. ఇది నా యొక్క సక్సెస్ కాదండి, పేరెంట్స్ యొక్క బాధ. వాళ్ళు ఎంత నిద్ర లేని రాత్రులు, అన్నంలో కన్నీళ్లు పడి వాటిని తిన్న రాత్రుళ్ళు ఎన్ని ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ఎవరైనా మీకోసమే మేము చదువుకున్నాం. మా విద్య డబ్బు కోసం ఒక్కదానికే కాదండి, సహాయపడటానికి. దయతో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ కానీ ఉన్న డాక్టర్ కానీ మీరు చూయించుకొని మీరు బాగు చేసుకోండి. Thank you. Bye.